ఆ యొక్క హిందూ పత్రికలో ఇక హిందూ మతం చచ్చిపోయింది అన్నటువంటి వార్త తర్వాత, చికాగోలో swami vivekananda మాట్లాడిన తర్వాత అదే పత్రికలో హిందూ మతం మళ్ళీ పునరుజ్జీవం చెందిందని వ్యాసం రాశారు. మీకు విషయం తెలిసిన వాళ్ళ ప్రపంచంలో 750 కోట్ల మంది ప్రజలు, అందులో 350 కోట్ల మంది ప్రజలు జీసస్ని ప్రార్థించే వాళ్ళు, అల్లాని ప్రార్థించే వాళ్ళు, షింటో మతాన్ని అనుసరించే వాళ్ళు, కన్ఫ్యూజియస్ మతాన్ని అనుసరించే వాళ్ళు, హిందూ ధర్మాన్ని అనుసరించే వాళ్ళు 350 కోట్ల మంది ప్రతి సంవత్సరం జూన్ 21వ తేదీన పద్మాసనంలో కూర్చుని యోగాసనం చేస్తారు ప్రపంచంలో. ఇప్పుడు అంటే ఏ మతం చచ్చిపోయింది అనుకుంటున్నామో ఆ మతం యొక్క స్ఫూర్తితో ప్రపంచానికి స్ఫూర్తినిచ్చేటువంటి ఒక ప్రేరణాదాయకుడు swami vivekananda పుట్టిన దేశం భారతదేశం. swami vivekananda ఉపన్యాసం చెప్పిన తర్వాత మహారాష్ట్రలో ఒక నాయకుడు ఉన్నాడు, అతని పేరు బాల గంగాధర తిలక్. అప్పటి వరకు పాపం బాల గంగాధర తిలక్ నిరాశతో ఉన్నాడు, నిస్పృహతో ఉన్నాడు. ఏ మార్గాన్ని అనుసరించి దేశానికి స్వాతంత్ర్యం తేవాలని ఆలోచిస్తున్నాడు. కానీ స్వామీజీ ఉపన్యాసం విన్న తర్వాత మొట్టమొదటిసారిగా మనం ఈ రోజున గణపతి ఉత్సవాన్ని వీధుల్లో జరుపుకుంటాం. ఆ విధంగా భారతదేశంలో మొట్టమొదటిసారిగా పూనాలో గణపతి ఉత్సవాన్ని ప్రారంభించి ఒక స్వాతంత్ర సమరానికి శంఖం పూదడానికి ఉపయుక్తమైనటువంటి వ్యక్తి బాలగంగాధర తిలక్. ఈయన నుంచి స్ఫూర్తి పొందాడు. అందుకే swami vivekananda ఒక వ్యక్తి కాదు, విగ్రహం కాదు. చాలా మందికి విగ్రహంగా కనిపిస్తుంటాడు. ఆ విగ్రహంలో శక్తి దాగుంది. ఆ శక్తి వైబ్రేషన్స్ తో ఈ దేశంలో యువకుల్ని స్పందింపచేస్తుంది. అది ఈ దేశం యొక్క యువత, భారతదేశ యువత. 2010వ సంవత్సరంలో భారతదేశానికి అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా వచ్చాడు. పార్లమెంట్లో మాట్లాడుతున్నాడు. అప్పుడు పక్కన మన్మోహన్ సింగ్ కూర్చున్నాడు ప్రధానమంత్రిగా. ఆయన అన్నాడు, మీ దేశం నుంచి 120 సంవత్సరాల క్రితం swami vivekananda మా దేశానికి వచ్చాడు. వచ్చి మాట్లాడుతుంటే, ఆయన ఉపన్యాసం ఇస్తుంటే, ఆ ఉపన్యాసంలో సారం, ఆ ఉపన్యాసంలో అర్థం వింటుంటే, ఈ విషయాలన్నీ కేవలం మా దేశంలో చర్చిలో చెప్తారని చెప్పేసి అనుకున్నాను. కానీ swami vivekananda నోట విన్న తర్వాత నాకు అర్థమైంది, అలాంటి వ్యక్తికి జన్మనిచ్చిన మీ దేశం ధన్యమైన దేశం అన్నాడు. కాబట్టి swami vivekananda వారసులు మనమంతా. swami vivekananda ధరించినటువంటి